ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the Lord, hallelujah. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క నూతన దినము ఉదయకాల ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాము. మన పడకలెద్దు నుంచి లేచి ఉదయకాల ప్రత్యక్షపు వాక్కు ద్వారా ప్రభు సన్నిధిని, ఆయన అనుగ్రహించు ఆశీర్వాదమును, వాగ్దానమును పొందుకొని ఈ దినచర్యను ఆరంభించినట్లయితే ఈ దినము మనకు ప్రభు యొక్క సమాధానము మనకి తోడుగా ఉంటుంది. మన పరిశుద్ధ గ్రంథాలను తెరిచి యిర్మీయా గ్రంథము 29వ అధ్యాయము 13వ వచనమును చదువుకుందాం. మీరు నన్ను వెదకిన ఎడల, పూర్ణ మనస్సుతో నన్ను గూర్చి విచారణ చేయునెడల మీరు నన్ను కనుగొందురు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డ, ప్రభు ఈ ఉదయకాలం యిర్మీయా 29:13 వచనం ద్వారా ఆయన మనతో మాట్లాడుతూ ఉన్నాడు. పూర్ణ మనస్సుతో మనము ఆయనను వెదికినప్పుడు, ఆయన ఎదుట మనము విచారణ చేసేటప్పుడు ప్రియ దేవుని బిడ్డ, ఆయన అంటున్నాడు, మీరు నన్ను కనుగొనెదరు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, క్రింది వచనం గనుక మనము చూసినట్లయితే, నేను మీకు కనుపరుచుకొందును, ఇదే యెహోవా వాక్కు, నేను మిమ్మును చెరలో నుండి రప్పించెదను అంటూ ఉన్నాడు ఆయన. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన మనకు ప్రత్యక్షపరచబడతాడని ప్రభు వాగ్దానం ఇస్తూ ఉన్నాడు కదా. నేను మీకు కనుపరుచుకొందును అంటూ ఉన్నాడు. అవును, ఈ ఉదయకాలము పూర్ణ మనస్సుతో ప్రభు సన్నిధిలో ఆయనను మనము వెతికే వారముగా, ఆయనను కనుగొనే వారముగా ఉండాలని ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఒక వచన భాగంలో యెహోవా దొరుకు కాలమందు ఆయనను మీరు వెదకుడి, ఆయన సమీపమున ఉండగా ఆయనను వేడుకొనుడి అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. ఆయన సమీపముగా ఉండగానే. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఇవి అంత్యదినాలు, ఇవి దుర్దినాలు. కృపాకాలము మూయబడక ముందే, కృపాకాలము మరి ఆగిపోకముందే ఆయన సమీపముగా ఉండగానే ఆయనను మనము వేడుకోవాలి, ఆయనను మనము కనుగొనాలి, ఆయనను మనము వెదకాలి. అట్లా వెతికినప్పుడు ఆయనను మనము ఖచ్చితంగా కనుగొంటాం. ఆయన అంటున్నాడు కదా, చెరలో నుంచి మిమ్ములను నేను రప్పించేదను అంటూ ఉన్నాడు. ఈ ఉదయకాలము నీ యొక్క పరిస్థితి ఏ విధమైన చెరగలిగిన అనుభవం కదా, కష్టమైన అనుభవం, మరి దుఃఖకరమైన అనుభవం, భయముతో కూడుకున్న అనుభవం. ఈ ఉదయకాలము ఏ పరిస్థితిని బట్టి ఏ చెరలో నీవు చిక్కుకొని ఉన్నావు, ఏ బంధకాల మధ్య నీవు బయటకు రాలేని పరిస్థితుల్లో ఉన్నావు. ఆయన అంటున్నాడు, మీ బంధకాల నుంచి, మీ చెరలో నుంచి నేను మిమ్మలను బయటికి రప్పిస్తాను, నన్ను నేను మీకు కనుపరుచుకుంటాను. ఆయన సమీపముగా ఉండగా ఆయనను మనము వేడుకొనినప్పుడు, పూర్ణ మనస్సుతో ఆయనను మనము వెతికినప్పుడు ఆయనను మనము కనుగొంటాము. ఆయన ప్రత్యక్షత మనకు లభిస్తుంది. ప్రతి ఉదయమున ఆయన ప్రత్యక్షపు వాక్కు ద్వారా ప్రభు మనలను దర్శిస్తూ ఉండగా, ప్రియ సహోదరి సహోదరుడా, మరి నీ అంతరంగం, నీ హృదయం ప్రభునందు ఏ విధంగా ఉంది? సంతోషించే విధముగా ఉందా? గంతులు వేసే విధముగా ఉందా? ప్రభువుని ఘనపరిచే విధముగా ఉందా? లేకపోతే విచారముతో, మరి ఆందోళనతో, భయముతో ప్రభు ఎన్ని వాగ్దానాలు ఇస్తున్నప్పటికీ, ఆయన ప్రత్యక్షపరచబడి మాట్లాడుతూ ఉన్నప్పటికీ కూడా మరి చూడండి, భయమే అధిగమిస్తూ ఉంటూ ఉంటుంది ఈ లోకములో, లేకపోతే ఈ భౌతిక సంబంధముగా మరి నీ కుటుంబములో ఏ పరిస్థితిని బట్టి మరి నువ్వు విచారముతో భయముతో ఉన్నప్పటికీ కూడా ఆయన అంటున్నాడు, నీ చెరలో నుంచి నేను నిన్ను రప్పిస్తాను. అది ఏ చెర, ఏ కష్టతరమైన అనుభవం అయినప్పటికీ ఈ ఉదయకాలం ఆయన అంటూ ఉన్నాడు. ఆనాడు దేవుని బిడలు ఇశ్రాయేలీలు 40 సంవత్సరములు అరణ్యములో ప్రయాణం చేశారు వాగ్దాన భూమిని చేరుకోవడానికి. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన వారితో ఉన్నప్పటికీ కూడా ఆయనను వారు కనుగొనలేకపోయారు, ఆయనను వెదకలేకపోయారు. వారు దేవుని ద్వారా ఎన్నో అద్భుత కార్యాలు, దేవుని ద్వారా పోషించబడుతూ, దేవుని ద్వారా సంరక్షించబడుతూ, దేవుని ద్వారా సమస్తాన్ని కూడా వారు పొందుకుంటూ ఆయనను వెతికే విషయంలో, ఆయనను కనుగొనే విషయంలో మరి వారు ఎంతగానో నిర్లక్ష్యం చేసిన వారుగా ఉన్నారు. కనుకనే అరణ్యంలోనే వారు రాలిపోయిన వారుగా ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన దొరుకు కాలమందే ఆయనను మనము వెదకాలి. వారు వాగ్దాన భూమికి చేరుకోలేకపోయారు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన మరి త్వరలో రాబోతూ ఉన్నాడు. ఆయన సమీపముగా ఉన్నప్పుడే ఆయనను మనము వెదికే వారంగా, అవును, ఈ కృపాకాలము మూయబడక ముందే ప్రభువు సన్నిధిని మనము పరిపూర్ణంగా అనుభవించే విధముగా, అవును, ఆయన యొక్క సన్నిధిని, ఆయన మనతో ఉంటే సమస్తము ఉన్నట్లే. ఒక బంగారు ధన నిధిని, మరి ఒక గనిని ఏ విధంగా భూమిలో నుంచి త్రవ్వడానికి, వెతుకటానికి ఆసక్తి చూపుతారో అంతకన్నా విలువైన వారు మన యేసయ్య, అంతకన్నా శక్తి కలిగిన వారు మన యేసయ్య. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన బంగారము కంటే కదా, కోరదగిన బంగారము కంటే, మరి వజ్ర వైడూర్యాల కంటే, ఈ లోకములో ఎన్ని విలువైన మరి గనులు ఉన్నప్పటికీ కూడా ఆయన శ్రేష్టమైన వాడు. అవును, ఆయన శ్రేష్టమైన గని. అవును ప్రియ దేవుని బిడ్డ, ఆయన నీవు కనుగొన్నావా? ఆయన నీవు దర్శించుకున్నావా?
లేక మరి ఈ భౌతిక సంబంధమైన వాటి కొరకే ప్రభు దగ్గరకు వచ్చి ప్రభుకి మొరపెడుతూ ఉన్నావా? నీవుంటే నాకు చాలయ్యా, నీవుంటే నాకు సమస్తము ఉన్నట్లే నాయనా, నీవుంటే నాకు భయం ఉండదు, నీవుంటే నాకు దుఃఖం ఉండదు, నీవుంటే నాకు ఏ మరి తొందరగల పరిస్థితి, ఏ చెర, ఏ బంధకం నన్నేమి చేయలేదయ్యా. నీవు నాతో ఉండయ్యా, నీవు నాతో ఉంటే చాలు, నీ సన్నిధి నాతో ఉంటే చాలయ్యా అని ప్రభువుని కోరుకుంటూ ఉన్నావా? ప్రభువును కనుగొనే విధముగా ఉంటే ఆయన అంటున్నాడు, నేను నీకు కనుపరుచుకుంటాను, ఆయన నీకు ప్రత్యక్షపరచబడతాను అంటూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, యేసయ్యా, ఈ ఉదయకాలం నా జీవితంలో నీవు ఉంటే చాలు, అన్నీ నువ్వే చూసుకుంటావు. నా సమస్త బాధల నుంచి నీవు నన్ను విడిపించగలిగిన సమర్థుడవైన దేవుడవు అని ప్రభువుని స్తుతిస్తూ యేసు దొరుకు కాలమందు ఆయనను మనము పూర్ణ మనస్సుతో వెదికి ఆయనను కనుగొని ఆయనను ఘనపరుస్తూ ఆయనతో సహవాసం చేస్తూ సంతోషముతో సమాధానముతో మన జీవిత దినాలు ముందుకి కొనసాగించాలి. ఆయన త్వరలో రాబోతూ ఉన్నాడు. తలలు వంచండి. దేవుని బిడలంగా దేవుని మహిమపరుస్తూ ఈ దినమంతటికీ కావలసిన మరి దేవుని యొక్క కృపను కోరుకుంటూ ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. ఈ ఉదయకాలం నీ ప్రత్యక్షపు వాక్కు ద్వారా యిర్మీయా 29 అవునాయన 13వ వచనములో 14వ వచనంలో చెరలో నుంచి నేను వారిని రప్పిస్తాను, నన్ను నేను వారికి కనుపరుచుకుంటాను. నిన్ను వెతికిన వారికి, పూర్ణ మనస్సుతో నిన్ను వెతికిన వారికి, అవును ప్రభువా, నిన్ను కనుగొను వారికి నేను కనుపరుచుకుంటాను అంటున్న దేవుడు. ఏమి వెతుకుతున్నారు ఈ లోకంలో? నాయనా, ఈ లోక సంబంధమైన వాటిని వెతికే విషయంలో నీ సన్నిధిని నిన్ను వెనక వేస్తున్నారేమో నీ బిడ్డలు. నీ బిడ్డలను దర్శించండి, నీ బిడ్డలను విడిపించండి. ఆనాడు అరణ్యంలో 40 సంవత్సరాలు ప్రయాణించారు, కానీ నిన్ను కనుగొనలేకపోయారు. నీ మంచితనాన్ని, నీ ప్రేమను, నీ గొప్పతనాన్ని కనుగొనలేకపోయారు. తండ్రి, వాగ్దాన భూమికి చేరుకోలేకపోయారు. తండ్రి, ఈ మాటలు వింటున్న నీ బిడ్డలు అటు రీతిగా ఉండకుండా నిన్ను కనుగొనే బిడ్డలుగా, నీవు నీ బిడ్డలతో ఉంటే చాలు, సమస్తము వారికి ఉన్నట్లే. అవును ప్రభువా, పరిశుద్ధుడా, సర్వాధికారి, నీ బిడ్డలు కలిగిన భయమైన బంధకాల నుంచి, చెరగల పరిస్థితుల నుంచి, భయం పుట్టించే పరిస్థితుల నుంచి, దుఃఖం పుట్టించే పరిస్థితుల నుంచి, తొందర కలిగించే పరిస్థితుల నుంచి నీ బిడ్డలకు విడుదల ఇవ్వండి, సమాధానం ఇవ్వండి, నెమ్మది ఇవ్వండి, విమోచన దయచేయండి. శాంతి, సమాధానము, నెమ్మదితో నీ బిడ్డల జీవితాలు సంసిద్ధులుగా నిన్ను ఎదుర్కోవడానికి నీ బిడ్డలను బలపరచమని, దినమంతటికి కావాల్సిన శక్తిని, క్షేమాన్ని, కృపను అనుగ్రహించమని యేసు పరిశుద్ధ నామంలో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.